Hi friends, good morning. ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది నార్మల్గా ఆస్మాతో సఫర్ అవుతున్నారు. చిన్న పిల్లలు కూడా చాలామందికి బ్రొంకైటిస్ కానీ ఆస్మా కానీ వచ్చేస్తుంది. And that may be any reason, reason ఏదైనా కావచ్చు. అంటే నార్మల్గా లక్షణాలు ఎట్లా గుర్తుపట్టాలంటే మనకు జలుబు, దగ్గు రావడం, అండ్ ఎక్కడైనా డస్టీ ఏరియాకు వెళ్తే మనకు జలుబు పట్టేయడం, అండ్ అపార్ట్ ఫ్రమ్ that నార్మల్గా ఆయాసం రావడం, అండ్ కొంచెం జలుబు వచ్చేస్తే ఒకరికి ఆయాసం పెరిగిపోవడం, అండ్ ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తే లేకపోతే ఏమైనా ఫీవర్ వచ్చేస్తే దానివల్ల కూడా జలుబు పెరిగిపోవడం, గొంతు దగ్గరే జనరల్ చోకింగ్ సెన్సేషన్ ఉంటుంది. అండ్ మెయిన్గా పడుకోవాలంటే కష్టం, లేచి కూర్చోవాలంటే కష్టం, ఆయాసంతో మనం నడవాలంటే కష్టం, ఆ టైప్ స్థితి వచ్చేస్తాయి. అండ్ దానిలో ఏమవుతుందంటే మనం ఒక్కసారి నార్మల్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి మనం వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే they will start some set of steroids and like nebulizer daily బేసిస్లో యూజ్ చేయమని చెప్తారు, అండ్ ఇన్హాలర్స్ యూజ్ చేయమని చెప్తారు. ఓకే, అండ్ ఈ ఇన్హాలర్స్ మీరు యూజ్ చేస్తే that is also one type of steroids. So steroids will reduce the immunity. యాక్చువల్గా ఇమ్యూనిటీ తగ్గించుకుంటుంది అన్నమాట. స్టెరాయిడ్స్ ద్వారా ఇమ్యూనిటీ సప్రెస్ అయిపోతుంది. అండ్ మనకు ఇమ్యూనిటీ పెరగకపోతే ఆస్మా మనకు ఎప్పటికీ తగ్గదు. So such kind of thing generally happen. So ఈ టైప్ ఆయాసం ఉన్నప్పుడు దాని గురించి పర్టికులర్గా మన దగ్గరే పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉంది. ఆ permanent treatment you have to use the medicine for only 6 months, that's all. So 6 మంత్స్లో పూర్తిగా 100 to 100% curable, పర్మానెంట్గా మనకు తగ్గిపోతుంది. కాబట్టి మనం మెడిసిన్స్ వాడాలి. That is one. Second thing, కొంతమందికి రీకరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తూనే ఉంటాయి, లేకపోతే రీకరెంట్ కోల్డ్ అండ్ కఫ్ వస్తూనే ఉంటాయి. అంటే చాలా షార్ట్ టైంలో మీరు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఒక యాంటీబయాటిక్ కోర్స్ వాడారు, తర్వాత మీకు అగైన్ ఇమీడియట్లీ మీకు after one week or 10 days మీకు అగైన్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోయింది, అగైన్ మళ్ళీ వెళ్ళారు. ఎలా అలా వాడితే వాడితే ఇమ్యూనిటీ మొత్తం తగ్గిపోయి మనకు హెల్త్ కంప్లీట్గా లాస్ అయిపోతుంది. పిల్లలకు, చిన్న పిల్లలకు ఇమ్యూనిటీ తగ్గితే చాలా కష్టం. అందుకే ఎవరికైనా సరే ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే నా క్లినిక్కి రావచ్చు అండ్ మీకు పర్మనెంట్.